Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. Nine three nine two zero zero two eight two nine.
జై శ్రీరామ్. Welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామ నవమి సందర్భంగా కరీంనగర్లోని ఆలయాలు అన్ని కూడా కిటకిటలాడుతున్నాయి. ఆ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని చూడడానికి, వీక్షించడానికి, తిలకించడానికి చాలా మంది భక్తులు అన్ని ఆలయాలకి వెళ్తున్నారు. దీనిలో భాగంగా ప్రస్తుతం నేను కరీంనగర్లోని భగత్ నగర్ గుట్టపైన ఉన్నటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయానికి రావడం జరిగింది. ఇది చాలా ప్రసిద్ధమైన ఆలయము. ఎందుకంటే కొండగట్టు పైన ఎలా గుట్ట పైన ఉంటారో అలా గుట్ట పైనే ఈ ఆలయం కూడా మనకు వెలిసిందని చెప్పుకోవచ్చు. చాలా సువిశాలమైన ప్రాంతంలో ఈ ఆలయం ఉండడం జరిగింది. అయితే ఈ ఆలయానికి ఈ రోజు కొన్ని వేలాది మంది భక్తులు రాబోతున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అన్ని కూడా చేయడం జరిగింది. ఒకసారి పైకి వెళ్దాం. పైకి వెళ్ళి కళ్యాణ మహోత్సవం ఎలా జరుగుతుంది, ప్రతి ఏటా ఎలా జరుగుతుంది, ఈ ఏటా ఎలా జరుగుతుంది, ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఈ ఆలయానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటిది అనే విషయాన్ని కూడా అన్ని తెలుసుకుందాం. అయితే రామనామ స్మరణతో ఈ రోజు ఆలయాలన్నీ కిక్కిరిసిపోతున్నాయని చెప్పుకోవచ్చు. చాలా మంది భక్తులు ఆలయాలకు చేరుకొని ఆ రాముని ఆశీస్సులు తీసుకుంటున్నారు, దర్శనం చేసుకుంటున్నారు, పుణ్యం లభిస్తుందని చెప్పేసి వాళ్ళు అనుకొని చాలా మంది కూడా భక్తులు అన్ని ఆలయాలకు వెళ్తూ దర్శనం చేసుకున్నటువంటి సందర్భం నెలకొంది. అంజనాద్రి క్షేత్రం అంటారు. ఇది చాలా ప్రసిద్ధమైనది. ఒక గుట్ట పైన ఇది వెలుస్తుందని చెప్పుకోవచ్చు. కొండగట్టు గుట్ట పైన అయితే ఎలా ఏ విధంగా అయితే ఆలయము పైన వెలుస్తుందో అలానే కరీంనగర్ లోని ఒక మారుమూల గ్రామంలో ఉన్నట్టుగా ఈ ఆలయం మనకు ఉంటుంది. అంత విశిష్టతమైనది. అందుకే ఈ రోజు ఇక్కడ ఈ గుట్ట పైన ఈ ఆలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని చేయబోతున్నారు. అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నారు.
అంజనాద్రి క్షేత్రంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి సర్వం సిద్ధమైంది. ఆలయ కమిటీ ఏర్పాట్లను చేయడం జరిగింది. ప్రస్తుతం మనతోని ఈ ఆలయ ధర్మకర్తలు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. హనుమంతరావు గారు, చెప్పండి, ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటిది, కళ్యాణ మహోత్సవం ఎలా జరగబోతుంది?
జై శ్రీరామ్. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పరమ పావనమైన ఈ శ్రీరామ నవమి సందర్భంగా అంజనాద్రి క్షేత్రం అత్యంత వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవానికి, ఇది ఉత్సవం కాదు మహోత్సవం, అందరికీ ఉత్సాహంగా పాల్గొనే ఉత్సవం ఇది మహోత్సవం కాబట్టి స్వామివారికి సకల రకాలైన వైభవంగా జరిగే ఏర్పాట్లన్నీ కూడా చేశాం. నిన్న స్వామివారికి శోభాయాత్ర చేశాం. దాదాపు ఒక నాలుగు వందల మంది పాల్గొని, కళాకారులందరూ పాల్గొని, అంటే ముందస్తుగా స్వామివారికి సన్నద్ధం, మేమందరం సిద్ధంగా ఉన్నామనే ఒక మాట, ఒక మెసేజ్ చెప్పడానికని స్వామివారికి తెలుసు. కానీ మనం మళ్ళా మన మనసులో నుంచి వచ్చే ఆ మెసేజ్ స్వామివారికి తెలియాలని నిన్న చక్కటి శోభాయాత్ర చేశాం. గత తొమ్మిది రోజులుగా ఇక్కడ అంజనాద్రి క్షేత్రంలో వసంత నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. గర్రెపల్లి డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారి ప్రవచనములు, తర్వాత మూడు రోజుల పాటు సుందరకాండ హోమాలు జరిగినాయి. నిన్ననే పూర్ణాహుతి అయింది. ఇవాళ రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవానికి సర్వం సిద్ధంగా ఉన్నాం. ఇక్కడి ప్రత్యేకత ఏమిటంటే గత పది సంవత్సరాల నుంచి గోటితోటి ఒలిచిన తలంబ్రాలు ఇక్కడ స్వామివారికి సమర్పణ చేసుకుంటాం. ఎలాగైతే భద్రాద్రిలో జరుగుతుందో అపర భద్రాద్రి అయిన అంజనాద్రిలో కూడా అదేవిధంగా దాన్ని అనుసరిస్తూ ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాం. అందరి సహాయ సహకారాలతోటి ఇది చేస్తూ ఉన్నాం. దాదాపు పద్నాలుగు కిలోల గోటితో ఒలిచిన తలంబ్రాలు, అంటే మనసా వాచా కర్మణ ఏది చేసినా మూడు రకాలుగా చేయాలంటారు. కానీ అది గో ఒడ్లు ఒలిచేటప్పుడు మూడు పనిచేస్తాయి. మనసు పనిచేస్తుంది, మాట పనిచేస్తుంది, క్రియ పనిచేస్తుంది. సో అటువంటి అద్భుతమైన క్రియని ఇక్కడ అంజనాద్రి క్షేత్రంలో జరుపుకుంటున్నాం. అలాగే ముత్యాల తలంబ్రాలు, స్వామివారికి ఇష్టమైన మనందరూ చూస్తున్న ముత్యాల తలంబ్రాలు కూడా ఇక్కడ ప్రత్యేకంగా అందరికీ ఇవ్వబడతాయి. రేపు చిన్న జయంతి సందర్భంగా ఇవాళ సమర్పణ చేసుకున్న ముత్యాలు అందరికీ కూడా చిన్న జయంతి సందర్భంగా ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు పాల్గొనే ఈ వైభవమైన అంజ శ్రీరామనవమి ఉత్సవాలు, శ్రీరామనవమి ఉత్సవాలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అంజనాద్రి క్షేత్రానికి రావాల్సిందిగా ఇక్కడ ఆ అనేక మంది దేవతలు ఉన్నారు. వారందరూ కూడా అందరికీ ఆశీర్వచనాలు ఇవ్వవలసిందిగా అటు గణపతి, లక్ష్మీ గణపతి ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, ఔదుంబరేశ్వర స్వామి ఉన్నారు, దత్తాత్రేయ స్వామి ఉన్నారు, అంజనాద్రి ప్రసన్నాంజనేయ స్వామి ఉన్నారు. అలాగే వారందరి ఆశీర్వచనాలు అందరిపై ఉండాలని, అందరికీ చట్ మంచి జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇక్కడికి వచ్చే కళ్యాణ మహోత్సవానికి తిలకించడానికి వచ్చే భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది? ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది?
దాదాపు అంటే ఈ ప్రాంతంలోనే అంజనాద్రి క్షేత్రం ఒక విశిష్టమైంది. దాదాపు మూడు వేల మంది ఇక్కడికి వచ్చి తిలకిస్తారు. రెండు వేల ఐదు వందల మంది భోజనం అన్నప్రసాదం స్వీకరిస్తారు. వారికి ఇక్కడ చక్కటి దూరం నుంచి కనబడేటట్టు స్క్రీన్ ఏర్పాటు చేసాం, ఒకసారి అటు చూపించండి. అలాగే వేడి తట్టుకోలేకుండా అందరికీ కూలర్స్ అరేంజ్ చేశాం, చక్కటి పందిళ్ళు వేశాము. ఇది ఒక వాతావరణం, అద్భుతమైన వాతావరణం. అంటే కళ్యాణానికి కావాల్సిన అన్ని సకల హంగులు కూడా స్వామివారికి ఏర్పాటు చేశాం. చక్కటి మంచినీళ్ళు, మజ్జిగ, షడ్రూపు అంటే చక్కటి భోజనం కూడా అందరికీ అందుబాటులో ఉండే భోజనం, చాలా చక్కటి భోజనం. ఇక్కడ భోజనం చేస్తే మళ్ళీ ఎప్పుడు శ్రీరామనవమి వస్తుందా అన్న విధంగా ఉంటుంది భోజనం. అటువంటి అవన్నీ కూడా ఏర్పాట్లు చేశాం. చలువ పందిర్లు, చక్కటి మీరు వాతావరణం చూస్తే ఒక అంబియన్స్ అంటారు కదా, అంబియన్స్ ఇక్కడ అంతా చక్కటి అంబియన్స్ ఉంది. అటు స్వామివారు రెడీ అవుతున్నారు కళ్యాణ మహోత్సవానికి. ఇంకొక విశేషం ఏమిటంటే ఎక్కడా లేని విధంగా మేజువాణి అనే ప్రోగ్రామ్ మన అంజనాద్రిలో చేస్తాం. అంటే సాయంత్రం మనం రిసెప్షన్ అంటాం కదా, మన భాషలో చెప్పాలంటే సాయంత్రం పూట రిసెప్షన్ చేస్తాం. అది ఇక్కడ చక్కటి గత దాదాపు పదేళ్ల నుంచి అది కూడా చేస్తున్నాం. స్వామివారికి ఆ మేజువాణి పట్టాభిషేకం రేపు పట్టాభిషేకం ఉంటుంది. ఇవాళ రోజు సాయంత్రం చిలకపాటి శ్రావ్య అంటే మా అన్నయ్య పెద్ద కోడలు, చక్కటి సంగీత విద్వాంసురాలు, అమ్మాయి ఎస్విబిసిలో పాడుతుంది, అనేక ప్రోగ్రామ్స్ చేసినటువంటి అమ్మాయి వచ్చి ఇవాళ హైదరాబాద్ నుంచి వచ్చి అమ్మాయి కీర్తనలు దాకా. ఇప్పుడేమో స్వామివారికి నాదం నీద నా నాదము వేదము అన్నీ కూడా ఉండేటట్టుగా అటు ఆ వేదం అక్కడ ఉంటుంది. ఇక్కడ చక్కటి సంకీర్తనలు పాడడానికి రేవతి గారి బృందం గత దాదాపు మాకు పరిచయం ఉన్నప్పటి నుంచి పది పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడ ఒక విభిన్నమైన కార్యక్రమం జరుగుతుంది. చక్కటి వాతావరణం, ఇటువంటి ఆ వాతావరణం అందరికీ హాయ్ అనిపిస్తుంది ఇక్కడికి రావాలనే, ఆ మళ్ళీ ఎప్పుడు శ్రీరామనవమి వస్తుందనే తలంపులో ఉంటారు అందరూ.
అంటే ఆ కొండగట్టు గుట్ట పైన అయితే ఎలా వెలిసున్నాడో సేమ్ అలాంటి తరహాలోనే ఇక్కడ ఈ ఆలయం అనేది ఇక్కడ వెలిసింది. సో ఇంత గొప్ప ఆలయానికి మీరు ధర్మకర్తలుగా ఉండడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది పూర్వజన్మ అదృష్టం. మా నాన్నగారు చిలకపాటి కృష్ణమూర్తి గారు, తర్వాత నాన్నగారు తర్వాత అన్నయ్య చిలకపాటి చలపతిరావు, తర్వాత మేము ధర్మకర్తలుగా ఉన్నాం. చైర్మన్గా మారుతిరెడ్డి గారు ఉన్నారు. తదనంతరం వారి అబ్బాయి సాయికృష్ణ ఉన్నారు. తర్వాత జై శ్రీరామ్ తాతగారు అనే నరసింహం గారు, వారు అదంతా చేయాలంటే వారంతా ఫౌండేషన్ వేశారు. యాక్చువల్లీ మేము చేసింది ఏమీ లేదు, వారు చేసిందే ఇదంతా. వారు చేసిన ఆ పుణ్యమే ఇప్పుడు మనం చేసుకుంటూ వస్తున్నాం. అలాగే కమిటీ సభ్యులందరూ కూడా, మా శ్రీనివాసు, రాజు, మా రమేష్, శ్రీ ఆ శ్రీనివాసు అందరు కూడా అందరూ తలా ఒక చెయ్యి వేసి ఈ కార్యక్రమాన్ని అందరూ భుజానికి ఎత్తుకుంటేనే అవుతుంది. అంతేగాని ఒక్కళ్ళతో అయ్యే పని కాదు. కనబడేది ఒకరిద్దరు కనబడతారు, కానీ వెనక ఉండి నడిపించేది చాలా మంది ఉంటారు. ఈ శక్తి అన్ని శక్తులు అంటే రామకార్యానికి ఎట్లా అయితే బంట్లందరూ వెళ్ళారు, వానర సేన వెళ్ళిందో అట్లాగే మేమందరం కూడా స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నాం. అంతేగాని ఇదేదో పెద్ద గొప్పతనం కాదు, ఒక బాధ్యతగా తీసుకొని అందరం చక్కగా తరిస్తున్నాం. మేము ఇక్కడ మాటలు చెప్పాలంటే మేము తరిస్తున్నాం అంతే.
జై శ్రీరామ్. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నేను మన ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ప్రధాన కార్యదర్శిగా ఇక్కడ కొనసాగుతున్నాను. ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ అంజనాద్రి క్షేత్రంలో ఈ శ్రీరామ కళ్యాణం అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. హనుమంతరావు గారు అన్ని ఏర్పాట్లు తను ముందుండి నడిపిస్తూ కమిటీ సభ్యులను కూడా మేమందరం కూడా తల ఒక చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఈరోజు శ్రీరాముడి ఆ బర్త్డే మరియు పుట్టినరోజు మరియు అట్లాగే కళ్యాణం కూడా రెండు కూడా ఒకటే రోజు మనం జరుపుకోవడం మన హిందూ బంధువులందరికీ కూడా చాలా గొప్ప విశేషం అని చెప్పేసి ఈ మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ముందు ముందు కూడా ఈ అంజనాద్రి క్షేత్రం అనేది ఎంతో వైభవంగా మరి ఈ ఇలాంటి కార్యక్రమాలు మరి మనం ముందు ముందు కొనసాగిస్తూ వెళ్ళాలని చెప్పేసి మరి భక్తుల యొక్క ఆశీస్సులు అందరూ కూడా స్వామి ఆశీస్సులు కూడా భక్తులకు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ మీకు అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్.
ఈ కళ్యాణ మహోత్సవానికి సుమారు వేల సంఖ్యలో భక్తులు వస్తున్నట్టుగా ఇక్కడ ఆలయ ధర్మకర్తలు చెప్తున్న పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. ఎంతో మంది భక్తులకు వచ్చే సౌకర్యార్థం కోసం, వచ్చే భక్తుల కోసం అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి ఇక్కట్లు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. ఈ రోజు ఈవినింగ్ తర్వాత రేపు కూడా దీనికి సంబంధించినటువంటి ఆ, పట్టాభిషేకం ఉంటుంది. ఇంకా చాలా ఆ, భక్తులు వస్తా ఉంటారు. ఇక్కడ ఇంత గొప్ప ఆలయానికి మేము ధర్మకర్తలుగా ఉండడం మేము పూర్వజన్మలో చేసుకున్నటువంటి అదృష్టం అన్నట్టుగా ఆ ధర్మకర్తలు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, భగత్ నగర్ గుట్ట మీద ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయం నుండి.